శాసనసభలో VOTE ON Account బడ్జెట్ను ప్రవేశపెడుతోంది. లోక్‌సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో వచ్చే ఆర్థిక సంవత్సరంలో తొలి మూడు నెలల కాలానికి సంబంధించిన కేటాయింపులే బడ్జెట్లో ఉన్నా ఏడాది మొత్తం అంచనాలను ఈ బడ్జెట్లో ప్రకటిస్తారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో రెండు లక్షల తొంభై వేల కోట్లతో గత ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టగా నిర్దేశిత లక్ష్యాల మేరకు ఆదాయాలు రాకపోవడంతో సవరించిన అంచనాల ప్రకారం బడ్జెట్ రెండు లక్షల యాభై వేల కోట్ల వరకు ఉంటుందని తాజా సమాచారం. ఈ నేపథ్యంలో వచ్చే బడ్జెట్ ఏడాదికి వాస్తవిక అంచనాలతో బడ్జెట్ను ప్రవేశపెట్టాలని ఆర్థిక శాఖకు కొత్త ప్రభుత్వం సూచించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి బడ్జెట్ అంచనా రెండు లక్షల తొంభై ఐదు వేల కోట్ల నుంచి మూడు లక్షల కోట్ల వరకు ఉండే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అత్యధికంగా సంక్షేమ రంగానికి నలభై వేల కోట్లు, వ్యవసాయ రంగానికి ముప్పై వేల కోట్లు, గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖకు ముప్పై వేల కోట్లు, సాగునీటి పారుదలకు ఇరవై తొమ్మిది వేల కోట్లు, విద్యుత్ శాఖకు పద్దెనిమిది వేల కోట్ల వరకు కేటాయింపులు ఉండొచ్చని తెలుస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు బడ్జెట్లో నిధుల కేటాయింపులు ఎక్కువగా ఉండొచ్చని సమాచారం.